Hello, welcome to kitchen అండి. ఈరోజు నూతన సంవత్సరం కదా. నూతన సంవత్సరం సందర్భంగా ఒక మంచి విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అదేంటంటే, పెద్దవాళ్ళు ఇంట్లో తల్లి కానీ, తండ్రి కానీ, అత్తగారు కానీ, మామగారు కానీ, ఎవరైనా వృద్ధులు కనుక మన ఇంట్లో మన తో పాటు ఉండేటువంటి వాళ్ళు కనుక ఎవరైనా ఉంటే వాళ్ళతో మనం ఎలా ఉండాలి, వాళ్ళని ఎలా చూసుకోవాలి అనేటువంటి విషయం మీద నేను ఒక కొంచెం సేపు ఒక చిన్న వీడియో చేద్దామనే ఉద్దేశం. ఏంటంటే, వాళ్ళని చక్కగా ఆదరాభిమానాలతో కనుక మనం చూసుకున్నట్లయితే వాళ్ళ యొక్క ఆయుర్దాయాన్ని, ఆరోగ్యాన్ని కూడా మనం పెంచిన వాళ్ళం అవుతామండి. వాళ్ళకి చక్కగా టైంకి కావలసినవన్నీ సమకూర్చడం, పెట్టడం, వాళ్ళకి ఏదన్నా మెడికేషన్ మందులు అవి ఏమన్నా కావాలంటే ఇవ్వటం, వాళ్ళని అవసరమైతే డాక్టర్ దగ్గరికి స్వయంగా మనమే తీసుకెళ్ళి వాళ్ళని చూపించి డాక్టర్ గారు చెప్పేటువంటివన్నీ కూడా విషయాలు మనం తెలుసుకుని వాళ్ళకి ఎలా చూసుకోవాలో అవన్నీ మందులు అవన్నీ వాళ్ళకి టైం ప్రకారం మెడికేషన్ ఇవ్వటం. అలాగే వాళ్ళకి ఇంట్లో ఏవైనా కావాల్సిన సదుపాయాలు ఏవైనా ఉంటే వాటన్నింటినీ కూడా చెయ్యాలండి. ఈ వాళ్ళతో పాటు కొంత సమయాన్ని మనం గడపాలి. ఇలా కనుక మనం గడిపి చేసి ఉంటుంటే వాళ్ళు చాలా సంతోషంగా ఉంటారండి. మన పని మనం చేసుకోవడం, మన ఫోన్ మనం చూసుకోవడం, మన టీవీ మనం చూసుకోవడం, వాళ్ళ గురించి మనం పట్టించుకోకపోవడం, ఉన్నారు కదా ఓ పక్కన ఏదోలే ఓ ఇంత ముద్ద పెట్టేస్తే అయిపోతుంది అని పెట్టి పక్కన వదిలేసి వాళ్ళతో మనం ఏ విధంగా కూడా సంభాషించకుండా మాట మంచి ముచ్చట ఏమీ లేకుండా వాళ్ళని వదిలేస్తే అందులో మంచంలో నుంచి లేవలేని వాళ్ళైతే మరింత కుంగిపోతూ ఉంటారండి, చాలా బాధపడుతూ ఉంటారు. అలా కనుక వదిలేయకుండా మన వాళ్ళతో కొంత టైం గడుపుతూ వాళ్ళతో చక్కగా మాట మంచి మాట్లాడుతూ వాళ్ళకి ఏం కావాలో చూసుకుంటూ ఉంటే మనం వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, ఆయుర్దాయాన్ని కూడా మనం పెంచిన వాళ్ళం అవుతాం. అలా ఉండడం వల్ల ఏంటంటే ఇలాంటివన్నీ మనం చేయటం వల్ల తర్వాత వాళ్ళు చనిపోయిన తర్వాత అయ్యో వాళ్ళు మనతో ఉన్నప్పుడు మనం వాళ్ళని ఇలా చూసుకోలేకపోయామే, వాళ్ళకి ఇలా పెట్టలేకపోయామే, వాళ్ళకి మంచి బట్టలు ఇవ్వలేకపోయామే, వాళ్ళకి మంచి సేవ చేసుకోలేకపోయామే, చాలా తప్పు చేసామే, పొరపాటు చేసామే అని బాధపడటం వల్ల వచ్చేటువంటి ప్రయోజనం ఏమీ లేదండి. ఇంకా మనకి చేతనైతే ఎవరైనా వృద్ధులు లేవలేని వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం వాళ్ళకింత సేవ చేయటం అండి. ఇలాగ మనం ప్రవర్తించడం వల్ల, ఇలా చేయటం వల్ల మన మనసు కూడా అన్ని కొంతమందికి కొన్ని కొన్ని అలవాట్లు ఉంటాయి. ఇలాంటివి చేయటంలో కూడా కొంత ఆనందాన్ని పొందొచ్చండి. అలాంటివి చేయటం వల్ల ఏంటంటే నెక్స్ట్ మన తర్వాత మన పిల్లలు కూడా మనల్ని చూసి నేర్చుకుంటారండి. మనం వాళ్ళ పట్ల ఎలా వ్యవహరించామో, ఎలా మాట్లాడామో, వాళ్ళని ఎంత ఆదరాభిమానాలుగా చూసుకున్నామో అనేటువంటిది మన పిల్లలు ఎప్పుడూ ఒక కంట కనిపెట్టే ఉంటారు. తెలుస్తుంది, వాళ్ళు మనసులో చెప్పలేకపోవచ్చు, కానీ అది తర్వాత వాళ్ళు మనతో పాటు వ్యవహరించేటప్పుడు మా అమ్మ నాన్న, మా అమ్మమ్మని, మా తాతయ్యని, లేదా మా మామని, మా తాతని, లేదు ఇంకొక వృద్ధులు ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళు సంథింగ్ వీళ్ళని ఎవరిని సరిగ్గా చూసుకోలేదు కదా, వాళ్ళని మనం ఎందుకు చూడాలి ఓహో అనేటువంటి విషయం ఖచ్చితంగా వాళ్ళకి మనసులో ఉంటుందండి. మనం ఏదైతే చేస్తున్నామో, మనం ఏదైతే నేర్పుతున్నామో పిల్లలు మనకి తిరిగి అదే ఇస్తారు. కాబట్టి ఖచ్చితంగా మనం కూడా ఇంత పుణ్యాన్ని కట్టుకోవాలి, మనస్తాపం లేకుండా ఉండాలి, బాధ లేకుండా ఉండాలి. మన పిల్లలకి మనం ఒక మంచి విషయాన్ని నేర్పించాలి, మంచి మార్గంలో పెట్టాలి. అంటే మనం నేర్పే చదువు, సంధ్య, ఆటలు, పాటలు, ఇతర అయినటువంటివన్నీ నేర్పించే వాటితో పాటు ఇది కూడా ముఖ్యంగా మన పిల్లలకి నేర్పించాలి. మన బంధువులను కూడా కలుపుకోవడం పిల్లలకి మనం నేర్పించాలి. మనకున్నారు, మన వాళ్ళు ఉన్నారు, మన జనరేషన్ ఉంది, మన తర్వాత వాళ్ళందరూ ఎలా ఉంటారు ఏంటి అనేటువంటిది కూడా మనం దృష్టిలో పెట్టుకుని మన పిల్లలు ఎలా ఉంటారు, మన పిల్లలకి ఏం నేర్పించాలి అనేటువంటిది మనం దృష్టిలో పెట్టుకుని మనం గనక జీవనం సాగిస్తే మనం ఎంతో ధన్యులం అండి. అలా చేయగలిగిన వాళ్ళే మంచి తల్లి తండ్రి అవుతారండి. అది లోకా సమస్త సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. నమస్కారం.